అస్సాంలో కట అక్రమంగా ప్రవేశించారని ఏడుగురు రోహింగ్యాలను కాచార్ జిల్లాలోని కటిగోరా ప్రాంతంలో అస్సాం పోలీసులు అరెస్ట్ చేశారు. వీళ్ళంతా హైదరాబాద్ నుంచి వెళ్లారట. అక్రమంగా రోహింగ్యాలు భారతదేశంలోకి ప్రవేశించిన తర్వాత హైదరాబాద్ లో తిష్టేసుకొని కూర్చున్నారు. ఇప్పుడు హైదరాబాద్ లో పని దొరక్కపోయేసరికి అస్సాంకి వెళ్ళిండ్రు. ఆడ రోహింగ్యాలను ఏరివేస్తోంది Assam CM Himanta Biswa శర్మ ప్రభుత్వం. వెంటనే పట్టుకొని అరెస్ట్ చేసిండ్రు. మన హైదరాబాద్ లో ఇలాంటి వాళ్ళు బొచ్చడు మంది ఉన్నా అరెస్ట్ చేసేంత సీను లేదు. ఇక లకీచిరా ప్రాంతంలో స్థానికులు గుర్తించిన ఈ బృందంలో మహిళలు, పిల్లలతో కలిపి పదకొండు మంది ఉన్నారు. స్థానికులు వీరి అనుమానాస్పద కదలికల్ని గుర్తించి వారి గుర్తింపు గురించి ఆరా తీశారని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. కానీ వారు వారి గుర్తింపును ఇవ్వలేదు. దాంతో స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఈ బృందం గత ఐదు సంవత్సరాలుగా హైదరాబాద్ లో నివసిస్తుందని, అక్కడే ఒక ఫ్యాక్టరీ కార్మికులుగా పనిచేస్తుందని విచారణలో భాగంగా కాచార్ పోలీస్ వర్గాలు తెలిపాయి. హైదరాబాద్ కు వచ్చి ఐదు సంవత్సరాలు ఇక్కడే ఉంటూ ఇక్కడ ఫ్యాక్టరీలో కూడా కార్మికులుగా పనిచేసినా ఈడున్న పోలీసులు పట్టుకోలేదు. అంటే మన దగ్గర సెక్యూరిటీ ఎంత స్ట్రాంగ్ గా ఉందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం.